హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? మేడం ఫోన్ చేసి బండి స్టార్ట్ చేయమంది. టైం చూస్తే 3 అయింది. బయటకు వచ్చి చూస్తే ఎండ చూడండి ఎలాగుందో. ఇంకా తాళం తీసి లోపలికి వెళ్ళి కారులోకి వెళ్ళి చూస్తే 45 డిగ్రీస్ చూపించింది. సరే ఇంక లోపు ఏసీ ఆన్ చేసి ఉంచా, లోపు కూలింగ్ అవ్వదు కదా, మేడం వచ్చింది కదా అని చెప్పి. పాపం మేడం ఏంటో 4-5 రోజుల నుంచి జ్వరం తగ్గట్ల హాస్పిటల్కి వెళ్ళడం రావడం, సెలైన్ పెట్టుకుంటాం, వెళ్ళడం రావడం అదే జరుగుతుంది. సరే బండి స్టార్ట్ చేసి కూర్చున్నా, కూలింగ్ వచ్చింది. లోపలంతా కొంచెం స్మెల్ కొడుతుంది, అందుకని చెప్పి స్ప్రే కొట్టాను అనమాట. మొత్తం ఒకసారి స్ప్రే చేసి, ఎక్కువ కొట్టలేదు, మరీ ఎక్కువైనా బాగోదు, 2-3 సార్లు కొట్టా. స్ప్రే కొట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఈ స్ప్రే డబ్బా ఎవరైనా తెలుసుకోవాల్సింది, కారులో ఉంచుకోకూడదు, డేంజర్ అది. పని అయిపోయాక లోపల పెట్టేయాలి. ఇంకా మేడం బయటికి వెళ్ళి హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు బయట ఏం కావాలో తీసుకో అని చెప్పి ఒకటి దగ్గర నేను ఒక చాక్లెట్, ఒక ఎనర్జీ డ్రింక్, 2 కేకులు తీసుకున్నా. ఇంకా తీసుకుని వచ్చిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి మేడం వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి బయటికి వెళ్ళారనమాట డిన్నర్కి. ఇంకా మేడం అంది, సాయి నువ్వు కూడా నీకేం కావాలో ఇక్కడే తినేసి అంది. ఇంక పక్కనే షాప్ ఉంది చూసారా, అది లాస్ట్ది. అందులోకి వచ్చేసి నేను కూడా ఏం తిందామని చెప్పి చూసా. ఇక్కడ ఏమీ అంత బర్గర్ తిందాం అనుకున్నాను, కానీ బర్గర్ ఇంకా నచ్చలేదు. ఒక షవర్మాను ఒక కమలా జ్యూస్ ఆర్డర్ ఇచ్చా. ఈలోపు షవర్మా తెచ్చాడు, జ్యూస్ వస్తుంది. ఈలోపు షవర్మా అరిపించేసా, పర్వాలేదు, ఓకే యావరేజ్. ఈలోపు వచ్చేసి కమలా జ్యూస్ వచ్చింది. ఇది కొంచెం పర్వాలా, ఎందుకంటే మనకి వెళ్ళిపోద్ది, తీతీగా బాగుంది కదా. ఇంకా జుర్రేసాను, ఇంకా జుర్రేసి ఇంకా రూమ్కి వచ్చేసా. సరే ఫ్రెండ్స్, అయితే ఓకే ఉంటా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.